హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే నూజివీడులో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. చూద్దామని సరదాగా వెళ్ళాము బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ చేస్తున్నారు. వెళుతున్నాం ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు పక్కనే మిఠాయి, ఖజూరాలు అవి అమ్ముతున్నారనమాట. మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. అప్పుడే చేసి చేసి తీసుకొచ్చినవి అనమాట. కావాలంటే నూజివీడు రండి తీసుకోవడానికి, బాగున్నాయి. మామూలుగా చూద్దామని వచ్చామన్నమాట, ఏమీ తీసుకోలేదు. అలా చూసుకుంటా వీడియో తీసుకుంటా మీకోసం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా టూ త్రీ డేస్ అయిన తర్వాత అసలు ఖాళీ ఉండదు రోడ్డు, ఎక్కువ వెహికల్స్ వస్తాయి అన్నమాట, ఎక్కువ రద్దీగా ఉంటుంది. అందుకనే చూసుకుంటూ వెళ్తున్నాము ఇప్పుడే. పక్కనే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి బాగున్నాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువ రేట్స్ ఉన్నాయి. కొందామని వెళ్ళాము, మళ్ళీ ఎందుకులే అన్నీ అవన్నీ చూసిన తర్వాత వీడియో తీసిన తర్వాత తీసుకుందాంలే అని ఇంకా ఆగిపోయాను అనమాట. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు, డబ్బులు ఉండాలి తీసుకోవాలంటే. వెళుతున్నాం అనమాట, చూసుకుంటే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం అనమాట. బాగా రోడ్డు అంతా బిజీ బిజీగా ఉంది వెళ్ళేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రండి, నూజివీడు దసరా బాగా చేస్తారు పండగ అయితే. అంటే దీపావళి పండగ దాకా ఉంటాయి అన్నమాట. అలాగే అవన్నీ బ్యాంగిల్స్ అయినా, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలైనా, మిఠాయి అయినా అవన్నీ ఉంటాయి అన్నమాట. దీపావళి పండగ దాకా ఉంటాయి. అంతలోపు మీరు రావాలంటే రావచ్చు, నూజివీడు తీసుకెళ్ళవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూసుకుంటూ వెళ్తున్నాము. చిన్న జాడీలు ఉన్నాయన్నమాట, మనం పచ్చడి పెట్టుకునే జాడీలు ఉన్నాయి చిన్న చిన్నవి. చాలా వెరైటీస్ ఉన్నాయి, కప్స్ ఉన్నాయి, టీ కప్స్ ఉన్నాయి. అవి కూడా వీడియో తీసాము. చూడండి మన వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే. ఎవరు కామెంట్ కూడా చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. వెళ్తుండగా బ్యాంగిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. అవి బ్యాంగిల్స్, చైన్స్, నక్లీసులు, హారాలు, రింగ్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నాము. కానీ ఎక్కువ రేటు, ఏ వస్తువైనా వంద రూపాయలేనంట. మీరు నూజివీడు వస్తే తప్పకుండా తీసుకోండి, బాగున్నాయి. ఎలా ఉన్నాయని చూస్తున్నాను అనమాట. పక్కనే ఉన్న ఆంటీ గారు అయితే చూస్తున్నారు, ఏం కావాలో తీసుకోమ్మా అంటున్నారు. నేనే చూస్తున్నాను, నాకు నచ్చిన బ్యాంగిల్స్ చూస్తున్నాను. మా ఆయన గారేమో నక్లీస్ తీసుకోమని చూపించారు, అవి కూడా చూ చూస్తున్నాను. కాకపోతే ఎక్కువ రేటు ఉన్నా అంత మంచిగా లేవని నాకు అనిపించలేదని అక్కడ పక్కన పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రండి, కావాలంటే బ్యాంగిల్స్ తీసుకెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. క్లిప్స్ కూడా ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ మొత్తం ఉన్నాయి, మొత్తం ఐటమ్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం అమ్ముతున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, నడుచుకుంటూ వెళ్తున్నాము. పక్కనే అమ్మవారి గుడి కూడా ఉంది, మంచి హం హంగామాగా ఉన్నాయన్నమాట.
వెళుతుండగా పక్కనే టెడ్డి బేర్ బొమ్మలు అవి ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి అనమాట. చూ వెళ్తున్నాను.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పమన్నా కూడా చెప్పలేకపోతుంది మా ఆవిడ, అందుకని నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది అనమాట. నేను నేను చెప్దామని అలా రెడీ అయ్యాను అనమాట. నేనే కదా కష్టపడి వీడియో తీసేది, వాయిస్ ఓవర్ చెప్పడం కూడా ఇబ్బంది అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మా నూజివీడులో దుర్గామాత వీడియో టెంపుల్ అది చాలా పురాతన కాలం నుంచి ఉందన్నమాట. చాలా బాగుంటుంది, రాజులు కట్టించింది అది. చూడండి లైటింగ్స్ ఎలా ఉన్నాయో, మనకి చాలా బాగున్నాయి కదా. లోపల వెళ్తే బాగుంటుందని వెళ్ళలేదు, బయట నుంచి తీసాము. దుర్గామాత టెంపుల్ అది గర్భగుడి లోపల ఉంటుంది, చాలా బాగుంటుంది, రాజులు కట్టించింది, చాలా బాగుంది. చూసారు లోపల లోపల లైటింగ్స్ కానీ ఏదైనా చాలా అట్టహాసంగా ఉంది. చాలా నూజివీడు అంటే దసరాకి స్పెషల్. దసరా ఏదైనా ఉత్సవాలు చేయాలంటే దసరాకి మించింది ఏది లేదు మన చుట్టుపక్కల. నైట్ ఒంటి గంటగా మాత్రం అసలు బాగా కోలాహలంగా ఉంటుంది దసరా రోజు అయితే. అంటే ఫస్ట్ ఫస్ట్ రోజే వెళ్ళాము మేము, దసరాకి వెళ్ళకుండా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు షాప్స్ కానీ, మనకి వస్తువులు, చిన్న చిన్న వస్తువులు పిల్లలు ఆడుకునేవి కానీ, బ్యాంగిల్స్ కానీ, గాజులు, నక్లీసులు, హారాలు, అది ఏదైనా కానీ అసలు ఎంత బాగున్నాయంటే ఆ షాప్కి వెళ్ళమని చెప్పాను. అలా గాజులు అయితే చాలా బాగున్నాయి అక్కడ, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి గాజులు అయితే. అంటే ఫస్ట్ రోజు కదా, ఎవరు రాలా, పండగకి రెండు రోజుల ముందే ఓపెన్ చేశారు షాపులు మొత్తం, ఎవరు రాలా. మనం వీడియో తీయడం కూడా అనువుగా ఉంటుంది కదా, జనాలు ఎక్కువ వస్తే వీడియో తీయలేము కదా అని చెప్పేసి అనుకున్నాము. చాలా బాగున్నాయి గాజులు మాత్రం అసలుకే. చూడండి ఎంత మెరుస్తున్నాయి గాజులు. ఒక్కొక్క సెట్ అయితే ఒక్కొక్క వంద రూపాయలు అనమాట. అంటే పండగ రోజు తీసుకుందాంలే, ఇప్పుడు మేము అందరికి చూపిద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి గాజులు. అక్కడే అసలు మా ఆవిడ తీసుకుందాం తీసుకుందాం అంటే ఇప్పుడు వదిలే, డబ్బులేం లేవు కదా ఇప్పుడు వదిలే అనుకున్నాను. గాజులే చాలా బాగున్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి గాజులు. అసలు ఏ సెట్ అయినా వంద రూపాయలే, ఏదైనా కానీ మనం ఈ సెట్ చిన్న చిన్న గాజుల పెద్ద గాజులు అనేది తేడా లేకుండా ఏ సెట్ అయినా వంద రూపాయలు అసలు. ఏది చాలా బాగున్నాయి అసలు. దసరా నాకు షాపులో పెట్టిన మొత్తంలో ఇక్కడ గాజులు నాకు చాలా బాగా నచ్చినాయి. వేరే షాపులు అంతగా నచ్చలేదు కాబట్టి నచ్చలేదు అసలు. ఇక్కడే తీసుకున్నాం మేము, రెండు గాజులు తీసుకున్నాము. అక్కడే చాలాసేపు ఉండిపోయాం గాజులు నచ్చి. ఆ గాజులు నచ్చినాయి అందుకని ఆ వంద రూపాయలు ఒక్కొక్క గాజులే వంద రూపాయలు అనేసరికి ఎందుకులే మనకి అంత ఇప్పుడు అవసరం లేదు, అంత స్టైల్ అవసరం లేదులే వద్దులే అని చెప్పేసి అయితే మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాము. చేతిలో పెట్టుకున్నా కూడా బాగున్నాయి గాజులు అయితే, నాకు చాలా నచ్చింది గాజులు అయితే. కానీ ఇప్పుడు వద్దులే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, అర్థమైందా? సగం సగం చూడమాకండి, చూస్తే పూర్తిగా ఆరు నిమిషాల వీడియో కదా, మొత్తం పూర్తిగా చూడండి. చాలామంది వచ్చారు చూడండి, లేడీస్ ఎంత వచ్చారు, చిన్న చిన్న పిల్లలు కానీ వాళ్ళందరూ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు అనమాట. మేము పొద్దున అలా ఏడున్నరకే వెళ్ళిపోయామన్నమాట. అప్పుడు జనాలు తక్కువ ఉన్నారు, పది పదిన్నర అయితే జనాలు ఫ్లో ఎక్కువ పెరిగిపోద్ది కదా, అప్పుడు వద్దులే అని చెప్పేసి అప్పుడు వెళ్ళలేదు. చూడండి అసలు ఎంత అట్టహాసంగా ఉంది లైట్లు కానీ ఏదైనా కానీ. దసరా ఉత్సవాలు మాత్రం దసరా రోజు అయితే మాత్రం.